Hello friends, welcome back to our channel. భారతదేశ విదేశీ మారక నిధులు మరియు డాలర్ నిల్వలు కొత్త రికార్డును అధిగమించాయి. ఇదొక దేశ ఆర్థిక స్థితిగతుల్లో ఎంతో ముఖ్యమైన ఘట్టం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్న వేళ భారత్ మదుపరుల నమ్మకాన్ని సంపాదించుకుంటూ తన ఆర్థిక శక్తిని మరింత బలపరుచుకుంటోంది. ఇప్పుడు భారత్ విదేశీ మారక నిధుల్లో ప్రపంచంలో టాప్లో ఉంది. ఇటువంటి స్థితి సాధ్యమయ్యేలా చేసింది ప్రభుత్వ ఆర్థిక విధానాలు, ఉత్సాహభరిత వాణిజ్య చర్చలు, అలాగే దేశీయ పెట్టుబడిదారుల మద్దతు. దేశీ మారక నిధులు సుమారు 655 బిలియన్ డాలర్లకు చేరినట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఇది దేశ చరిత్రలోనే అత్యధికంగా నమోదైన సంఖ్య. ఈ రికార్డు స్థాయి నిల్వలు కేవలం అంతర్జాతీయ మార్కెట్లో భారత స్థాయిని పెంచడమే కాదు, డాలర్పై దేశ వృద్ధి ఆశలకు బలాన్ని ఇస్తున్నాయి. దీనివల్ల రూపాయి నిలకడగా ఉండడమే కాకుండా దిగుమతుల సమయంలో దేశంపై ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యంగా చమురు దిగుమతులపై విదేశీ మారక నిధులు కీలకంగా పని. మరో ముఖ్యమైన పరిణామం ఏంటంటే భారతదేశం ఇప్పుడు స్థానిక కరెన్సీ లావాదేవీలకు యూరప్ దేశాలతో చర్చలు జరుపుతోంది. గతంలో ప్రపంచ వాణిజ్యం డాలర్ ఆధారంగా జరిగేది. కానీ ఇప్పుడు భారత్ తన రూపాయితోనే కొన్ని దేశాలతో వాణిజ్య ఒప్పందాలు చేసుకునే దిశగా ముందుకు వెళుతోంది. ఇది డాలర్పై ఆధారాన్ని తగ్గించి దేశీయ కరెన్సీకి అంతర్జాతీయ గుర్తింపు తెస్తుంది. భారత్ ఇప్పటికే రష్యా, యుఏఈ, శ్రీలంక వంటి దేశాలతో స్థానిక కరెన్సీ లావాదేవీలు మొదలుపెట్టింది. ఇప్పుడు అదే దిశగా యూరోప్ దేశాలతో కూడాను చర్చలు జరుగుతున్నాయి. ఇది దేశానికి ఎన్నో లాభాలను తీసుకొస్తుంది. మొదటిగా, డాలర్ మారకం అవసరం లేకుండా రూపాయిలోనే లావాదేవీలు జరగడం వల్ల దేశం విదేశీ మారక నిధులను పొదుపు చేయగలుగుతుంది. రెండవది, దేశీయ కరెన్సీకి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పెరుగుతుంది. మూడవది, చిన్న వ్యాపారులకు, దిగుమతిదారులకు పెద్ద ఉపశమనం కలుగుతుంది. వాణిజ్యం మరింత వేగంగా, తక్కువ ఖర్చుతో జరుగుతుంది. ఈ రెండు విషయాలు, డాలర్ నిల్వలు పెరగడం మరియు యూరోప్ దేశాలతో స్థానిక కరెన్సీ వాణిజ్యం కలిపి చూస్తే భారత్ తన ఆర్థిక భవిష్యత్తును ఎంతో బలంగా నిర్మించుకుంటోంది. దేశ ఆర్థిక వ్యవస్థను స్వయంపరుచుకునే దిశగా ఇది ఒక గొప్ప అడుగు. ఇదే సమయంలో విదేశీ పెట్టుబడుల ఆకర్షణకు ఇది ఓ కీలక ఘట్టంగా నిలుస్తోంది. ఇది కేవలం ప్రభుత్వ విధానాల విజయమే కాకుండా భారత జాతి ఆర్థిక పరిపక్వతకు, ప్రజల నమ్మకానికి నిదర్శనం. మన దేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక పెద్ద పాత్ర పోషించే రోజు దూరంలో లేదు. ఈ విధంగా మనం అన్ని రంగాల్లో ఎదుగుతూ రూపాయిని గౌరవించే విధంగా ప్రపంచాన్ని మార్చే దిశగా ముందుకు సాగుతున్నాం. అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.